హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
అందరికీ నమస్కారం అండి. రైతు బంధువుల కోసము ఒక మంచి వార్తను మీ ముందుకి తీసుకొస్తున్నాం. ఉద్యానవన పంటల మీద ప్రభుత్వం ఇస్తున్న రాయితీలు, అలానే రైతులకు లభించే ప్రయోజనాలు, ఇంకా ఆదాయం ఎలా పెంచుకోవచ్చో ఈ వీడియోలో మీరు తెలుసుకుందామండి. ఈ రోజుల్లో ఎరువులు, విత్తనాలు, ఔషధాలు, కూలి ఖర్చులు అన్నీ పెరిగిపోయాయి. ఇలాంటి సమయంలో రైతుల భారాన్ని తగ్గించడానికి ప్రభుత్వము ఉద్యానవన పంటలపై ప్రత్యేక రాయితీలు అందిస్తుంది. ఇవి చిన్న మధ్య తరహా రైతులకు ఉపయుక్తమండి. ముందుగా పంటల వివరాలు చూద్దాము. పసుపు, బొప్పాయి, మిరప, నిమ్మ, కూరగాయల వంటి పంటలకు ప్రత్యేక రాయితీలు అనేది అందుతున్నాయి. పసుపు సాగు చేసేవారికి 70% వరకు సబ్సిడీ అనేది లభిస్తుందండి. డ్రిప్ ఇరిగేషన్ చేసేవారికి 70% వరకు సబ్సిడీ అనేది మనకి రాయితీ అనేది 80% వరకు ఇస్తున్నారు. బొప్పాయి సాగు చేసేవారికి రెండో సంవత్సరం వరకు ఎకరానికి 28,000 రూపాయల రాయితీ అనేది లభిస్తుంది. ఒక ఎకరానికి మనకి సగటున రైతులకు 9,800 రూపాయల రాయితీ అనేది లభిస్తుందండి. యాంత్రీకరణ ద్వారా మనకి 10,000 విలువ కలిగిన బ్యాటరీ స్ప్రేయర్లను 5,000 రూపాయల రాయితీకి ఇవ్వనుందండి. 20,000 పైన విలువ కలిగిన మోటార్ ఇంజిన్లకు మనకి 10,000 రాయితీ అనేది ప్రకటిస్తుంది. అలానే మనకి తీగజాతి కూరగాయల పెంపకానికి శాశ్వత పందిర్ల నిర్మాణానికి కోసము 2.5 ఎకరాలకు మనకి 2,50,000 రూపాయలు అనేది రాయితీ కూడా ఇవ్వనుందండి. పొలంలోనే కాయలను రవాణా చేసే ముందు ప్యాకింగ్, గ్రేడింగు, అలానే వాషింగ్ నిమిత్తంగా 4,50,000 విలువ కలిగిన ప్యాకెట్ను 2,50,000 రూపాయల రాయితీపై సరఫరా అనేది చేయనుంది. హైబ్రిడ్ కూరగాయల పెంపకానికి 2.5 ఎకరాలకు 24,000 రాయితీ అనేది మనకిస్తుందండి. అదేవిధంగా పూల తోటల పెంపకానికి 20,000 రాయితీ కూడా మనకి ప్రకటిస్తుంది. రాయితీల వల్ల మనకి గ్రామీణ స్థాయిలో ఉపాధి కూడా పెరుగుతుందండి. అలానే మార్కెట్ ధరలు స్థిరంగా ఉండే అవకాశం కూడా ఉంటుంది. అలానే రైతులు చేసే ఖర్చు కూడా మనకి గణనీయంగా తగ్గుతుంది. గ్రామీణ స్థాయిలో ఉపాధి కూడా పెరుగుతుంది. ప్రభుత్వం నుండి నేరుగా లభించే సహాయము రైతు భరోసాను మరింత పెంచుతుందండి. ఈ రాయితీలను పొందటానికి రైతులు సమీపంలోని ఉద్యాన శాఖ లేదా వ్యవసాయ అధికారులను సంప్రదించాలి. అదేవిధంగా ఉపాధి హామీ పథకం పనులతో కలిపి రైతులు అదనపు లాభం కూడా పొందవచ్చండి. అందువల్ల రైతు బంధువులారా, ఈ ప్రభుత్వ రాయితీలను తప్పక వినియోగించుకోండి. అలానే మనకి మీ పంటలపై ఖర్చు అనేది తగ్గించుకొని ఆదాయం అనేది పెంచుకోండి. ఇంకా పూర్తి వివరాలకు సమీప ఉద్యానవన శాఖను సంప్రదించండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే మీ స్నేహిత రైతులకు షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. ధన్యవాదాలండి.